హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ బటానీ కర్రీ అయితే తయారు చేస్తున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నవి పావు కిలో వంకాయలు, అలానే బటానీ, ఎండు బటానీ అండి. ఒక మూడు గంటల ముందే నానబెట్టుకున్నాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలానే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దీంట్లోకి పసుపు, ఉప్పు వేసుకొని బాగా వేయించుకోండి. పసుపు ఉప్పు వేయడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గుతుందనమాట ఉల్లిపాయ ముక్క. పసుపు ఉప్పు వేసిన తర్వాత మరొకసారి అంతా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు మన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి శుభ్రంగా కడిగేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. వంకాయ ముక్క ఎప్పుడు కూడా ముందు కట్ చేసుకోకండి, ఉల్లిపాయలు వేగేంతలోపు కట్ చేసుకోవచ్చు అనమాట. అలానే నీళ్ళలో ఉప్పు వేసి వేయండి, వంకాయ ముక్కలు నల్లబడకుండా కండ్రెక్కకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బఠానీ కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు అలానే వంకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత బఠానీ కూడా వేసేసాను. వేసేసిన తర్వాత అన్నీ ఒకసారి కలిపేసుకోండి. అలానే టమాటాలు కూడా వేసేస్తున్నాను. టమాటా ముక్కలు, టమాటా ముక్క కనపడకుండా ఉండాలంటే కొంచెం చేత్తో నలిపి చిన్న చిన్న ముక్కలు అయితే అనమాట, అప్పుడు వేసుకోండి. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారము అలానే గరం మసాలా వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకోండి. కారం గరం మసాలా వేసిన తర్వాత వెంటనే నీరు పోయొద్దండి, ఒక్క పది సెకండ్లైనా వేయించిన తర్వాత నీళ్ళు పోయండి. ఇప్పుడు ఒక గ్లాస్ నీరు పోసుకున్నాను. మరీ ఎక్కువ పులుసులా లేకుండా దగ్గరికి వండుతున్నాను అనమాట, అంటే కొంచెం గట్టిగా, అందుకనేసి తక్కువ నీరు పోసిన. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసుకోండి ఒకసారి. ఫైనల్గా వంకాయ బఠానీ ఉడికిపోతే మనకి కూర తయారైపోయినట్టండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని ఆఫ్ చేసుకోండి. నేనైతే ఇంకొంచెం గట్టిపడిన తర్వాత ఆపుదామనేసి కొంచెం ఉంచుతున్నాను. మరి పులుసులాగా ఉండేదానికన్నా ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మనకి వంకాయ బఠానీ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, పూరి, అలానే bagara rice, vegetable rice, vegetable biryani అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నాకు వెజిటేబుల్ బిర్యానీ ఉంది ఇంట్లో, దానికైతే ఈ కర్రీ చేసుకున్నాను అనమాట. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తే. Thanks for watching. Bye bye.